నమస్తే, t&t Telugu world స్వాగతం.
మనం ఈ వీడియోలో సత్సాంగత్యం మన జీవితంలో ఎంత ముఖ్యమైన పాత్ర వహిస్తుందో, సత్సాంగత్యం వలన జీవితం మొత్తం ఎలా మారిపోతుంది అని తెలిపే అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. సత్సాంగత్యం అంటే మంచి మనుషులతో స్నేహం లేదా సాంగత్యం కలిగి ఉండటం. మన పెద్దలు మనకి ఎప్పుడు మంచి వారితో స్నేహం చేయాలి అని చెబుతూ ఉంటారు. ఎందుకు అలా చెప్తారో తెలిపే కథ నారదుడు శ్రీకృష్ణుడికి మధ్య జరిగిన కథ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఈ కథ తప్పక తెలుసుకోవాలి. మన పిల్లలకి, తెలిసిన వారికి కూడా ఈ కథ గురించి చెప్పి సత్సాంగత్యం అనేది జీవితంలో ఎంత ముఖ్యమో తెలపండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయండి. ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవర్షి అయిన నారదుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు యొక్క అవతార రూపుడు. అందుకని యోగీశ్వరేశ్వరుడైన శ్రీకృష్ణుడు దేవర్షీణాంచ నారదః అని అన్నారు. అట్టి మహనీయుడైన నారదుడు ఒకసారి శ్రీకృష్ణుణ్ణి దర్శించుటకై వచ్చి దండ ప్రణామములు చేసి, భగవాన్, సత్సాంగత్యము యొక్క ఫలము దయచేసి వివరముగా చెప్పండి అని కోరారు. జగద్గురువైన శ్రీకృష్ణుడు సత్సాంగత్య మహిమ అనుభవపూర్వకముగానే నారదునికి తెలియచేయాలని సంకల్పించి, నీవు తూర్పు వైపుగా వెళితే ఒక పెంటకుప్ప కనిపిస్తుంది. అందులో ఉన్న పేడ పురుగును సత్సాంగత్య మహిమేమి అని ప్రశ్నించు అని చెప్పి జగన్మోహనముగా చిరునవ్వు నవ్వాడు. పరమాత్మ ఆదేశానుసారమే చేశాడు నారదుడు. పేడ పురుగు దగ్గరకు వెళ్లి Narada Maharshi ప్రశ్న అడిగాడో లేదో గిలగిలలాడుతూ ప్రాణాలు విడిచింది ఆ పేడపురుగు. ఇలా జరిగిందేమని దుఃఖిస్తూ శ్రీకృష్ణుని వద్దకు వచ్చి జరిగిందంతా విన్నవించుకున్నాడు నారదుడు. జరిగినది విని జగన్నాటక సూత్రధారి ఇలా అన్నాడు. ఇప్పుడు పశ్చిమ దిశగా వెళ్ళు. ఒక పాడుబడిన దేవాలయము, అందులో నివసిస్తున్న పావురము కనిపిస్తాయి. నీ సందేహమును అది తీర్చగలదేమో చూడు. వెంటనే బయలుదేరి పావురమును కలుసుకుని తన ప్రశ్న వేశాడు నారదుడు. అదేమి చిత్రమో, ఆ కపోతము Narada Maharshi పాదాల మీద పడి ప్రాణాలు విడిచింది. ఇదేమి వింత, ఇంకా ఎన్ని విధాలా భగవంతుడు నన్ను పరీక్షించదలిచాడో అని చింతిస్తూ శ్రీకృష్ణుని వద్దకు వచ్చి జరిగినది విన్నవించుకున్నాడు. అలా జరిగిందా నారదా? అయితే ఈసారి ఉత్తర దిక్కుగా వెళ్ళు. అక్కడ సంస్థానంలోని మహారాజుకు చక్కని ఆడశిశువు పుట్టింది. నీ సందేహం ఆ పాప తీర్చగలదు అని చెప్పి చిరునవ్వులొలకబోశాడు లీలా మానుష విగ్రహుడైన నందనందనుడు. మొదటి రెండు మార్లు జరిగినది తలుచుకుని కొంచెం సంకోచించాడు నారదుడు. సర్వజ్ఞుడైన స్వామి అది గమనించి, నారద, నిర్భయముగా వెళ్ళు, ఈసారి అంతా శుభమే జరుగుతుంది అని ఆశీర్వదించాడు. వెంటనే నారదుడు బయలుదేరి ఆ శిశువు వద్దకు వచ్చి, ఓ పాపాయి, మహాత్ముల సాంగత్యము వలన కలిగే ప్రయోజనమేమిటి అని ప్రశ్నించాడు.
నారదుడు ప్రశ్నించిన మరుక్షణం ఆ పసిపాప ఒక దేవతగా మారిపోయి భగవత్ స్వరూపుడైన నారదునికి యథావిధిగా ప్రణమిల్లి ఆశ్చర్యముగా చూస్తున్న నారదునితో, దేవర్షి, అలా ఆశ్చర్యపోతున్నారేమిటి? పెంటకుప్పలోనున్న పేడపురుగును నేనే. అప్పుడు నా జన్మ జన్మాంతరాల పుణ్యఫలము వలన అమోఘమైన మీ దర్శన భాగ్యము నాకు కలిగినది. మీ వంటి దివ్య పురుషుల సందర్శన మాత్రముచే నాకు పావురము యొక్క జన్మ లభించినది. ఆ జన్మలో కూడా మీ దర్శన భాగ్యం లభించుటచే రాజపుత్రునిగా జన్మించాను. మరలా ఈ జన్మలో మీ దర్శనము కలిగినందువలన నాకు దైవత్వము లభించినది. మహాత్ముల సాంగత్యము యొక్క మహిమ ఇంతటిది
అని అంటూ దేవలోకానికి వెళ్ళిపోయింది.
జగద్గురువులైన ఆదిశంకరులు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని ఉపదేశించారు. అంటే జీవన్ముక్తికి ప్రథమ సోపానము సత్సాంగత్యము. రాజకుమారుడు చెప్పినట్టు ఆ సత్సాంగత్యము పురాకృత పుణ్యము వలన కలుగుతుంది. కాబట్టి మనకు మంచి పనులు చేస్తేనే సత్పురుషుల సాంగత్యము, తద్వారా జీవన్ముక్తి కలుగుతాయి. కనుక మనము ఎల్లప్పుడూ మంచివారితోనే ఉండి వారి నుండి మంచిని గ్రహించి తరించాలి. దుష్టులకు ఎల్లప్పుడూ దూరముగా ఉండాలి. ఈ కథను ముఖ్యంగా మన తర్వాత తరానికి తెలియజేసి వారి భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా చేసుకోమని చెప్పండి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.